అందరికీ నమస్తే. సో ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసి ఎస్ఐ తెలంగాణ ఎస్ఐకి సంబంధించి two thousand sixteen eighteen twenty two ఈ ప్రిలిమ్స్ కీలో మనకి సబ్జెక్ట్ వైజ్ weightage మనం ఇప్పుడు డిస్కస్ చేయబోయే most important topic subject wise weightage. So subject wise weightage అనేది ఎందుకు ఇంపార్టెంట్ అనేది జస్ట్ నేను ఒక వన్ మినిట్లో చెప్తాను. మెయిన్ థింగ్, ఇప్పుడు మీరు ఒక ప్రిపరేషన్లో ఉన్నారు. సో మనకు ఆల్మోస్ట్ ఒక జిఎస్ ప్లస్ యాప్టిట్యూడ్, రీజనింగ్ ఇవన్నీ కలుపుకొని మనకు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ చాప్టర్స్ వరకు చదవాలి. I mean I mean fifty different subjects చదవాల్సి వస్తుంది. సో అలాంటప్పుడు మనం ఏ సబ్జెక్ట్ని ఫస్ట్ ప్రిఫర్ చేస్తే హయ్యెస్ట్ మార్క్స్ కవర్ చేసుకోవచ్చు అనేది ఇంపార్టెంట్ కదా. సో అందుకే నేను ఆల్మోస్ట్ మన స్టేట్లో టూ థౌజండ్ ఫోర్టీన్లో ఫామ్ అయిన తర్వాత two thousand twenty two last I mean last notification in the sense మనకి ఫోర్టీన్ తర్వాత సిక్స్టీన్లో ఒక ఫస్ట్ నోటిఫికేషన్, తర్వాత ఎయిటీన్లో ఒక నోటిఫికేషన్, ట్వంటీ టూలో ఒక నోటిఫికేషన్ వచ్చింది ఎస్ఐకి గాను. సో ఈ త్రీ ఇయర్స్కి కలిపి ప్రిలిమ్స్లో మనకి ప్రిలిమ్స్లో సబ్జెక్ట్ వైజ్ అడిగిన weightage క్వశ్చన్స్ ఏమున్నాయో మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. So okay, so first polity. మీరు ఇక్కడ పాలిటీ చూసినట్టయితే నేను ప్రీవియస్ వీడియోలో కూడా నేను ఏం చెప్పానంటే పాలిటీ అనేది గేమ్ చేంజర్. ఎందుకు అంటే మీరు పాలిటీలో నుంచి highest number of questions every year చూడండి. టూ థౌజండ్ సిక్స్టీన్లో సెవెంటీన్, ఎయిటీన్లో సెవెంటీన్, అలాగే ట్వంటీ ట్వంటీ టూలో థర్టీన్. అంటే ఇక్కడ కొంచెం తగ్గింది, but still ten above questions అయితే పక్క పాలిటీలో నుంచి పడుతున్నాయి. తర్వాత the most important Telangana movement. So Telangana movement నుంచి మనకు చూసినట్టయితే ట్వంటీ సిక్స్టీన్ ట్వెల్వ్ క్వశ్చన్స్ వచ్చినాయి, ట్వంటీ ఎయిటీన్లో ట్వెల్వ్ క్వశ్చన్స్ వచ్చినాయి, ట్వంటీ ఫిఫ్టీన్లో ఫిఫ్టీన్ క్వశ్చన్ సారీ ట్వంటీ ట్వంటీ టూలో ఫిఫ్టీన్ క్వశ్చన్స్ వచ్చినాయి. నెక్స్ట్ ఇండియన్ జాగ్రఫీ. ఇండియన్ జాగ్రఫీలో సేమ్, అంటే ఇప్పుడు ఫస్ట్ టూ థౌజండ్ సిక్స్టీన్లో నైన్ క్వశ్చన్స్, తర్వాత సెవెంటీన్. అసలు టూ థౌజండ్ ఎయిటీన్లో హైయెస్ట్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ జాగ్రఫీలో ప్రిలిమ్స్లో సెవెంటీన్ క్వశ్చన్స్, తర్వాత మళ్ళీ టెన్ క్వశ్చన్స్ ట్వంటీ ట్వంటీ టూలో. మళ్ళీ యాన్షియంట్ హిస్టరీ. యాన్షియంట్ హిస్టరీలో వచ్చేసి మనకి ట్వంటీ సిక్స్టీన్లో నైన్ క్వశ్చన్స్ వచ్చినాయి, తర్వాత సిక్స్ క్వశ్చన్స్ ట్వంటీ ఎయిటీన్లో, తర్వాత ట్వంటీ ట్వంటీ టూలో ఫైవ్ క్వశ్చన్స్. ఎకానమీ, యాక్చువల్గా ఎకానమీ కూడా one of the most important subject కాబట్టి మీరు ఇది కంపల్సరీ ఎకానమీ అనేది చదవాల్సిందే. ఇందులో కూడా ట్వంటీ సిక్స్టీన్లో ఎయిట్ ఎయిట్ క్వశ్చన్స్ వచ్చినాయి, ట్వంటీ ఎయిటీన్లో టూ క్వశ్చన్స్, ఇక్కడ తగ్గింది క్వశ్చన్స్, బట్ నెక్స్ట్ వెంటనే ట్వంటీ ట్వంటీ టూలో నైన్ క్వశ్చన్స్. అలాగే art and culture. Art and కల్చర్లో కూడా మినిమం యాక్చువల్గా ట్వంటీ సిక్స్టీన్లో హైయెస్ట్ అడిగింది సెవెన్ క్వశ్చన్స్, తర్వాత మళ్ళీ ట్వంటీ ఎయిటీన్లో టూ క్వశ్చన్స్ వచ్చినాయి, త్రీ తర్వాత ట్వంటీ ట్వంటీ టూలో three questions. Biology, physics, chemistry కూడా చాలా ఇంపార్టెంట్ అని మనం డిస్కస్ చేసినాం. ఎందుకంటే ఈ త్రీ సబ్జెక్ట్స్ కలుపుకొని మనకి బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ కలుపుకొని ఎవ్రీ ఇయర్ లైక్ ఇక్కడ చూడండి, బయాలజీలో నుంచి ట్వంటీ సిక్స్టీన్లో సిక్స్ వచ్చినాయి, తర్వాత ఎయిటీన్లో ఫైవ్ క్వశ్చన్స్, తర్వాత ట్వంటీ ట్వంటీలో ఫోర్ క్వశ్చన్స్. ఇక్కడ ఫిజిక్స్లో కూడా ఇక్కడ ఫోర్ ట్వంటీ సిక్స్టీన్లో, తర్వాత ట్వంటీ ఎయిటీన్లో టూ క్వశ్చన్స్, తర్వాత ట్వంటీ ట్వంటీ టూలో త్రీ క్వశ్చన్స్. అంటే ఇప్పుడు సిక్స్ ప్లస్ ఫోర్ టెన్ అయిపోయినాయి. కెమిస్ట్రీలో నెక్స్ట్ ఫోర్ క్వశ్చన్స్ అడిగాడు అనుకుంటా. సో ఫోర్టీన్ లైక్ ఆల్మోస్ట్ ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ క్వశ్చన్స్ మధ్యలో మనకి బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ నుంచి పడుతున్నాయి. సో ఈ త్రీ సబ్జెక్ట్స్ అనేది కూడా ఇంపార్టెంట్. తర్వాత గవర్నమెంట్ పాలసీస్, స్కీమ్స్ లేకుండా పేపర్ ఎప్పుడు డిజైన్ కాదు, మినిమం వన్ క్వశ్చన్ అయితే పక్కా. బట్ మనకి ఇక్కడ ఎన్ని అడిగాడు? ట్వంటీ సిక్స్టీన్లో ఫోర్ క్వశ్చన్స్ అడిగాడు, తర్వాత త్రీ క్వశ్చన్స్ సిక్స్టీన్లో, తర్వాత సారీ ఎయిటీన్లో త్రీ క్వశ్చన్స్, ట్వంటీ ట్వంటీ టూలో త్రీ క్వశ్చన్స్. ఓకే, మళ్ళీ ఆ తర్వాత books and authors. Books and authors కూడా చాలా ఇంపార్టెంట్ కదా. యాక్చువల్గా బుక్స్ అండ్ ఆథర్స్లో టూ టైప్స్ ఉంటాయి. ఒకటి కరెంట్గా ఏమన్నా కొత్తగా బుక్స్ అండ్ వచ్చినావా, లేకపోతే ప్రీవియస్గా అంటే మన హిస్టరీలో సంబంధించి గాంధీకి సంబంధించిన బుక్స్ కానీ, అలా హిస్టరీకి సంబంధించి అలా స్టాటిక్ క్వశ్చన్స్ కూడా అడిగే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఇందులో కూడా every year four two one అలా మినిమం క్వశ్చన్స్ అడుగుతున్నాడు. తర్వాత మోడర్న్ హిస్టరీ. మోడర్న్ హిస్టరీ అనేది కూడా చాలా ఇంపార్టెంట్, because ఇక్కడ every year four almost two plus ఇక్కడ యాక్చువల్లీ ఇవి ఈ సిక్స్ క్వశ్చన్స్ అనేటివి టూ థౌజండ్ సిక్స్టీన్లోనే అడిగాడు. తర్వాత సెవెన్ క్వశ్చన్స్, మళ్ళీ రీసెంట్ ట్వంటీ ట్వంటీ టూలో ఫైవ్ టు సిక్స్ క్వశ్చన్స్ అడిగాడు. అలాగే జాగ్రఫీ. జాగ్రఫీలో మనకి వరల్డ్ జాగ్రఫీ ఉంటుంది. వరల్డ్ జాగ్రఫీ అంటే ఇప్పుడు యూజువల్గా వరల్డ్ జాగ్రఫీ అంటే రీసెంట్గా జరుగుతున్న ఏవైతే మెయిన్ అంటే ఇప్పుడు రష్యాకి యూక్రెయిన్కి వార్ నడుస్తుంది, అది ఎప్పటి నుంచో నడుస్తుంది, ఇప్పుడు అని కాదు. తర్వాత ఇప్పుడు అమెరికా కూడా చాలా ఎప్పుడు న్యూస్లో ఉంటుంది. అలాగే అంటే ఏవైతే ఫేమస్ ప్లేసెస్, ఏవైతే వార్స్ జరుగుతున్నాయి, లేకపోతే ఎవ్రీడే మీరు న్యూస్లో చూస్తున్న ఏవైతే ప్లేసెస్ హాట్ టాపిక్ ఉంటాయో అవే మోస్ట్లీ అడుగుతాడు. అడిగే క్వశ్చన్స్ ఎలా ఉంటాయి? ఇప్పుడు ఇజ్రాయెల్ ఉంది, ఇజ్రాయెల్కి చుట్టూ ఉన్న బార్డరింగ్ కంట్రీస్ లేకపోతే ఓషన్స్ ఉంటాయి, black ocean, black sorry black sea ఉంది. బ్లాక్ సీకి ఏ అంటే ఏ కంట్రీస్ మధ్యలో బ్లాక్ సీ పడుతుంది అంటే ఈ ఇవన్నీ మోడల్ క్వశ్చన్స్ అన్నీ మీరు ఒకసారి ప్రీవియస్ ఇయర్స్ పేపర్ చూసి అర్థమైపోతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి మోడర్న్ ఇండియా, ఇది ప్రీ కాంగ్రెస్ పీరియడ్, ఇది యాక్చువల్గా ట్వంటీ సిక్స్టీన్లో అడిగిండు. తర్వాత ఈ టాపిక్ నుంచి పర్టికులర్గా ఇలా అడిగిన క్వశ్చన్స్ అయితే తర్వాత లేవు. మళ్ళీ వచ్చేసి కెమిస్ట్రీ. కెమిస్ట్రీలో టూ థౌజండ్ సిక్స్టీన్లో త్రీ క్వశ్చన్స్ వచ్చినాయి. తర్వాత మళ్ళీ టూ థౌజండ్ ఎయిటీన్లో కూడా three questions, two thousand twenty టూలో ఫోర్ క్వశ్చన్స్ వచ్చినాయి. సో ఆల్మోస్ట్ ఎవ్రీ అంటే ఇందాక నేను చెప్పినట్టు బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఈ త్రీ సబ్జెక్ట్స్ నుంచి మనకి ప్రిలిమ్స్ అనేది టెన్ నుంచి ఫిఫ్టీన్ క్వశ్చన్స్ పక్కా. So it is one of the most important subject. తర్వాత మిడివల్ హిస్టరీ. ఈ మిడివల్ హిస్టరీ కూడా చాలా important for prelims plus mains, because medieval history అనేది క్వశ్చన్ లేకుండా ఈ మధ్య అయితే ప్రతి ఒక్క ఎగ్జామ్లో యూపీఎస్సీ తీసుకున్నా, ఎస్ఎస్సి తీసుకున్నా, స్టేట్ ఇది ఏ ఎగ్జామ్ తీసుకున్నా మిడివల్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. ఒకప్పుడు మిడివల్ ఎవరు చదవకపోతుండే, బట్ ఈ మధ్య మిడివల్ హిస్టరీకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు ఎగ్జామ్ ఎవరైతే సారీ ఎగ్జామ్ పేపర్ ఎవరైతే డిజైన్ చేస్తున్నారో వాళ్ళు. సో మనకి టూ థౌజండ్ సిక్స్టీన్లో సిక్స్ క్వశ్చన్స్, తర్వాత ఫైవ్ క్వశ్చన్స్ ఎయిటీన్లో, తర్వాత మళ్ళీ ట్వంటీ ట్వంటీ టూలో ఫోర్ క్వశ్చన్స్. సో అదేవిధంగా కరెంట్ అఫైర్స్.
కరెంట్ అఫైర్స్ అనేది the most the most important. Current అఫైర్స్లో మనకు ఎంత లేదన్నా ట్వంటీ క్వశ్చన్స్ పక్కా. సరే, ఈ ట్వంటీ క్వశ్చన్స్ అనేటివి మీరు అనుకోవచ్చు అసలు ఉండే టూ హండ్రెడ్ క్వశ్చన్స్లో ట్వంటీ క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయని. ఇందులో ఒక చిన్న లాజిక్ చూడండి. ఈ ట్వంటీ క్వశ్చన్స్ అనేటివి కరెంట్ అఫైర్స్లో ఎలా ఉంటుంది? Static plus current. Static అనేది మీరు ఆల్రెడీ మీరు ట్వంటీ ట్వంటీ టూ ప్రిలిమ్స్ చూసినట్టయితే మనము ఏదైతే ఫస్ట్ న్యూక్లియర్ ఏదైతే ఫస్ట్ న్యూక్లియర్ది మనం ట్రై చేశామో న్యూక్లియర్ బాంబ్ది, అప్పుడు మనకు ఆ ప్రాజెక్ట్కి టై నేమ్ ఏమి ఇచ్చామని అడిగాడు. అది స్మైలింగ్ బుద్ధ అని ఉంది కదా. సో ఇవన్నీ స్టాటిక్, అవి కరెంట్ అఫైర్స్ కిందకి వస్తాయి. బట్ అవి స్టాటిక్ కదా, కరెంట్ కాదు కదా. కరెంట్లో ఏం అడగొచ్చు? ఈ కరెంట్లోనే మనకి చాలా అడుగుతాడు, నేషనల్ వైజ్, ఇంటర్నేషనల్ వైజ్, అలాగే స్టేట్ వైజ్ ఎన్నో ఉంటాయి. సో ఇవన్నీ కలిపితే మనకు అట్లీస్ట్ ట్వంటీ క్వశ్చన్స్ అయితే కరెంట్ అఫైర్స్ కూడా క్వశ్చన్స్ రా వచ్చే ప్రాబిలిటీ చాలా ఉంది. ఓకే, సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మ్యాథ్స్. మనకి యాప్టిట్యూడ్ అండ్ రీజనింగ్లో నుంచి కూడా హండ్రెడ్ క్వశ్చన్స్ వస్తాయి ప్రిలిమ్స్లో. హండ్రెడ్ యాప్టిట్యూడ్ ప్లస్ రీజనింగ్, మిగతా హండ్రెడ్ జిఎస్. సో ఈ హండ్రెడ్లో మనకి బాగా మెన్సురేషన్ కూడా అడుగుతున్నాడు. యాక్చువల్ ట్వంటీ సిక్స్టీన్లో ట్వెల్వ్ అడిగాడు, ట్వంటీ ఎయిటీన్లో సెవెంటీన్ వచ్చినాయి క్వశ్చన్స్, తర్వాత మళ్ళీ ఫైవ్ క్వశ్చన్స్ వచ్చినాయి. మళ్ళీ సిరీస్ క్వశ్చన్స్ ట్వంటీ సిక్స్టీన్లో లెవెన్, తర్వాత ఫోర్ క్వశ్చన్స్ ఎయిటీన్లో, మళ్ళీ ట్వంటీ టూలో four questions. Number system the most the most important number system. ఎందుకంటే ఇక్కడ చూడండి, ప్రతి year minimum nine nine seven అంటే ఎయిట్ అబోవ్ క్వశ్చన్సే వస్తున్నాయి మనకి. యావరేజ్గా seven to eight questions number సిస్టమ్కి వెళ్ళి వస్తున్నాయి. తర్వాత ఇంట్రెస్ట్, ఇంట్రెస్ట్ అంటే S I, simple interest plus compound interest. ఇందులోకి వెళ్ళి మనకి ఎవ్రీ ఇయర్ ఈ ట్వంటీ సిక్స్టీన్లో ఎయిట్ వచ్చినాయి కదా, తర్వాత మనకి సిక్స్ క్వశ్చన్స్ వచ్చినాయి, తర్వాత ఫైవ్ టు సిక్స్ క్వశ్చన్స్ వచ్చినాయి రీసెంట్ ప్రిలిమ్స్లో. So every year five to six questions అనేటివి యావరేజ్గా ఇంట్రెస్ట్లోకి వెళ్ళి అడుగుతున్నారు. The most important profit loss చూడండి, అసలు ప్రాఫిట్ లాస్లోకి వెళ్ళి కన్సిక్యూటివ్గా సిక్స్టీన్లో సెవెంటీన్ క్వశ్చన్స్, ఎయిటీన్లో seven questions, sorry seven questions, మళ్ళీ ఎయిటీన్లో సెవెన్ క్వశ్చన్స్, ట్వంటీ ట్వంటీ టూలో seven questions. So every year profit loss అనేది క్వశ్చన్ పేపర్లో అది అంటే డిఫాల్ట్ టాపిక్ లాగా అయిపోయింది. తర్వాత అజర్షన్స్ అండ్ రీజన్స్, ఇది కూడా ఒక ఇంపార్టెంట్ టాపిక్. తర్వాత మళ్ళీ అనాలజీ, అనాలజీ అనేది అయితే రీజనింగ్లో the most important and every year minimum five to six questions పక్కా అడుగుతున్నాడు. ఆ తర్వాత క్లాసిఫికేషన్ క్వశ్చన్స్, క్లాసిఫికేషన్ క్వశ్చన్స్లో మనకు వచ్చేసి ట్వంటీ సిక్స్టీన్లో సిక్స్ క్వశ్చన్స్ అడిగాడు. తర్వాత ట్వంటీ ఎయిటీన్లో వచ్చేసి మనకు five three three to four questions అడిగాడు. ఆ తర్వాత మళ్ళీ ట్వంటీ ట్వంటీ టూలో రీసెంట్గా వచ్చేసి ఫోర్ క్వశ్చన్స్. తర్వాత మిస్సింగ్ నెంబర్స్, మిస్సింగ్ నెంబర్స్ కూడా the most important. ఇది ట్వంటీ సిక్స్టీన్లో త్రీ క్వశ్చన్స్, అలాగే ట్వంటీ ఎయిటీన్లో త్రీ క్వశ్చన్స్, మళ్ళీ ఈ రీసెంట్ దాంట్లో టూ నుంచి ఫోర్ క్వశ్చన్స్ వరకు అడిగాడు అనమాట. తర్వాత clocks and calendars the most the most ఇది కూడా ఎందుకు ఇంపార్టెంట్ అంటున్నా అంటే ప్రిలిమ్స్ ఒకటే కాదు, ప్రిలిమ్స్ మెయిన్స్లో ఈ ఈ టాపిక్ లేకుండా అయితే క్వశ్చన్ పేపర్ ఉండదు. సో మనకి ట్వంటీ సిక్స్టీన్లో త్రీ క్వశ్చన్స్ అడిగాడు, తర్వాత ట్వంటీ ఎయిటీన్లో త్రీ టు ఫోర్ క్వశ్చన్స్ అడిగాడు టూ టాపిక్స్లోకి వెళ్ళి. మళ్ళీ రీసెంట్ ట్వంటీ ట్వంటీ టూలో ఫోర్ క్వశ్చన్స్. తర్వాత డైరెక్షన్స్ అండ్ డిస్టెన్స్. ఇది డైరెక్షన్స్ అండ్ డిస్టెన్స్లో మనకి ట్వంటీ సిక్స్టీన్లో ఫోర్, యాక్చువల్గా ఇది ట్వంటీ ఎయిటీన్లో క్వశ్చన్స్ రాలేదు, మళ్ళీ ట్వంటీ ట్వంటీ టూలో టూ క్వశ్చన్స్ అడిగాడు. ఆ నెక్స్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి యావరేజెస్. యావరేజెస్ అనేది one of the important topic and మీరు కంపల్సరీ ప్రాక్టీస్ చేయాల్సిన టాపిక్. ఇందులో వచ్చేసి ట్వంటీ సిక్స్టీన్లో ఫోర్ క్వశ్చన్స్, ఆ తర్వాత టూ క్వశ్చన్స్, అండ్ రీసెంట్ జరిగిన ట్వంటీ ట్వంటీ టూలో వచ్చేసి మనకు two two to three questions అడిగారు. ఆ తర్వాత time speed distance. Time speed distance the most important. So ఇందులో వచ్చేసి మనకి ఫస్ట్ ట్వంటీ సిక్స్టీన్లో ఫైవ్ వచ్చినాయి, ఆ తర్వాత ట్వంటీ ఎయిటీన్లో సిక్స్ క్వశ్చన్స్ వచ్చినాయి. రీసెంట్గా జరిగిన ట్వంటీ ట్వంటీ టూ ప్రిలిమ్స్లో అయితే eight questions, the most important. అంటే ఇక్కడ మీరు ఒకటి బాగా అబ్జర్వ్ చేస్తే ఇందులో చాలా టాపిక్స్లో every year every year default subjects, I mean default subjects అనేటివి, డిఫాల్ట్ టాపిక్స్ అనేటివి చాలా ఉన్నాయి. సో చాలా తక్కువ సబ్జెక్ట్స్ మాత్రమే ట్వంటీ సిక్స్టీన్లో అడిగినవి ట్వంటీ ఎయిటీన్లో అడగట్లేదు, అలాగే ట్వంటీ ఎయిటీన్లో అడిగింది ట్వంటీ ట్వంటీ టూలో అడగట్లేదు. బట్ ఇందులో నేను డిస్కస్ చేసి డిస్కస్ చేస్తున్న దాంట్లో ఆల్మోస్ట్ ఒక eighty percent of the topics వచ్చేసి మనకి ప్రతి ఒక్క ఇయర్లో అడుగుతున్నాడు. నెక్స్ట్ వచ్చేసి time work. Time and work వచ్చేసి మనకు ట్వంటీ ఎయిటీన్ సారీ ట్వంటీ సిక్స్టీన్లో సిక్స్ క్వశ్చన్స్ వచ్చినాయి, ఆ తర్వాత సిక్స్టీన్లో ఎయిటీన్లో ఫైవ్ క్వశ్చన్స్ వచ్చినాయి, తర్వాత ట్వంటీ ట్వంటీ టూలో వచ్చేసి మనకి ఫోర్ క్వశ్చన్స్ వరకు వచ్చినాయి. తర్వాత డేటా సఫిషియన్సీ. ఈ డేటా సఫిషియన్సీ కూడా చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఇందులో మనకి every year minimum two to three questions average వస్తున్నాయి. ఆ తర్వాత మిక్చర్ అలిగేషన్స్ ఉంటాయి కదా, అందులో కూడా every year two or one one to two questions Pakka mixture allegations. Ecology environment. ఇది ఎకాలజీ ఎన్విరాన్మెంట్ ఎలా అంటే రీసెంట్గా ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న కరెంట్ అఫైర్స్ టాపిక్స్ ఉంటాయి కదా, ఇప్పుడు లాస్ట్ మనకి గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో లాస్ట్ ఇయర్ అడిగింది కదా, latest C COP twenty nine ఎక్కడ జరుగుతుంది. సో ఇవన్నీ టాపిక్స్ ఎందులోకి వస్తాయి? ఎకాలజీ అండ్ ఎన్విరాన్మెంట్ అంటే కరెంట్ అఫైర్స్లోకి వెళ్ళి ఎక్కువ ఎన్విరాన్మెంట్ ఎకాలజీ ఏదైతే టాపిక్ ఉందో ఇవి స్టాటిక్ కూడా అడుగుతారు, బట్ కరెంట్ అఫైర్స్లోకి వెళ్ళి ఎక్కువ క్వశ్చన్స్ పడే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే రీసెంట్గా ఫైవ్ క్వశ్చన్స్ వచ్చినాయి, five questions twenty twenty two ప్రిలిమ్స్లో. ఆ తర్వాత ఫేమస్ ప్లేసెస్. ఫేమస్ ప్లేసెస్ ఇవన్నీ current affairs. Okay, famous places అనేది చూడండి every year two two questions minimum. ఆ తర్వాత ఆల్జిబ్రా. ఆల్జిబ్రా క్వశ్చన్స్ కూడా ఎవ్రీ ఇయర్ మనకి టూ టు త్రీ క్వశ్చన్స్ పక్కా వచ్చినాయి. పర్సంటేజెస్. పర్సంటేజెస్ కూడా ఎవ్రీ ఇయర్ లైక్ ట్వంటీ సిక్స్టీన్లో మాత్రమే ఒక క్వశ్చన్ అడిగింది, ఆ తర్వాత minimum four to five questions Pakka. Science and technology, ఇది మళ్ళీ అగైన్ మనకి కరెంట్ అఫైర్ క్వశ్చన్. తర్వాత ages. Ages problems obviously one to two questions పక్కా ఉంటాయి. తర్వాత జామెట్రీ. జామెట్రీ కూడా four to five questions every year పక్కా అడుగుతున్న టాపిక్. అలాగే మనకి కొత్తగా అడుగుతున్న టాపిక్స్ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ టూలో ఈ నాన్ వెర్బల్ రీజనింగ్ నుంచి అడుగుతున్నాడు. తర్వాత స్టేట్మెంట్ ఇచ్చి స్టేట్మెంట్ కన్క్లూజన్ అడుగుతుండు, స్టేట్ స్టేట్మెంట్ అజంప్షన్ అడుగుతుండు. సో ఇప్పుడు డిస్కస్ చేసిన టాపిక్స్లలో చాలా వరకు మనకి ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ డిఫరెంట్ సబ్జెక్ట్స్ మనం చదవాలి.
సో ఇప్పుడు నేను ఈ వీడియో ఎండింగ్లో నేను చెప్పాల్సుకున్నది ఏంటంటే, చెప్పాలి అంటే I mean conclude చేయాల్సిన మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, మీరు జిఎస్ చదువుతున్నారనుకోండి, అలాగే ఇక్కడ యాప్టిట్యూడ్ ప్లస్ రీజనింగ్ చదువుతున్నారనుకోండి. ఇప్పుడు ఇన్ కేస్ you are మీరు వర్కింగ్ కాకుండా మీ దగ్గర twenty four hours of time ఉందనుకోండి, అప్పుడు మీరు ఎలా యూటిలైజ్ చేయండి అంటే డేని ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వండి, ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వండి. అంటే ఇన్ కేస్ మీరు ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇప్పుడు మీరు ఓన్లీ అంటే మీరు ఎలాంటి జాబ్ లేకుండా మీరు only twenty four hours of time ఉండి మీ దగ్గర మీరు మొత్తం టైం సబ్ ఇక్కడ చదువుకోవడానికి ఇస్తున్నారంటే at least twelve hours of time అనేది ఇంపార్టెంట్ కదా. ఈ ట్వెల్వ్ అవర్స్లో ఇక్కడ సిక్స్ అవర్స్ ఇవ్వండి, ఇక్కడ సిక్స్ అవర్స్ ఇవ్వండి. ఇది సజెషన్ అని కాదు, ఏంటంటే ఇప్పుడు మనకి ఎస్ఐ జాబ్లో రెండు టాపిక్స్ ఇంపార్టెంటే. అంటే ఇప్పుడు నేను జిఎస్ చదువుతా, యాప్టిట్యూడ్ రీజనింగ్ నాకు వచ్చు అన్న ఏమంటారు ఓవర్ కాన్ఫిడెన్స్ వద్దు. ఎందుకంటే మనం ఇప్పుడున్న కాంపిటీషన్లో టు బీ ఫ్రాంక్ ఇప్పుడు కనుక నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, at least six to eight lakh members apply చేస్తారు. Six to eight lakh members apply చేస్తే ఇందులో ఎంత లేదన్నా ఒక ten percent hard core competitors ఉంటారు. అంటే ఆల్మోస్ట్ ఒక fifty to sixty thousand members ఉంటారు. బట్ మనకు అన్ని పోస్టులు లేవు కదా, ఉన్నాయి పన్నెండు వేల పోస్టులు, అంటే పన్నెండు వేల చేంజ్ పోస్టులు ఉన్నాయి. సో మరి ఈ మనం ఈ ట్వెల్వ్ థౌజండ్లో I mean SI కావచ్చు, పీసీ కావచ్చు, ఇందులో మనది ఒక పోస్ట్ కావాలి అన్నప్పుడు ఈ ఫిఫ్టీ టు సిక్స్టీ థౌజండ్ మెంబర్స్ని మనం ఓడించాలి. వీళ్ళని ఓడించడం ఏంటి, ఎవ్రీడే మనం ప్రాక్టీస్ చేస్తూనే వాళ్ళని ఓడిస్తున్నట్టు. అంటే నువ్వు ఎవ్రీడే ఎట్లా లాజికల్గా చూడండి, నువ్వు ఎవ్రీడే నువ్వు చదువుతున్నావు అనుకోండి, మీ గోల్కి మీరు దగ్గరగా రీచ్ అవుతుంటారు. అంతేగాని లేదు నేను ఈరోజు ట్వెల్వ్ అవర్స్ చదువుతాం, రేపు టూ అవర్స్ చదువుతాం, తర్వాత టూ డేస్ నేను ఫ్రెండ్స్ తోటి చిల్ కొడతాం, మళ్ళీ నేను నెక్స్ట్ డే వచ్చి మళ్ళీ ట్వెల్వ్ అవర్స్ చదువుతాం, మళ్ళీ తర్వాత ఫైవ్ అవర్స్ చదువుతాం, మళ్ళీ త్రీ డేస్ నేను బుక్స్కి దూరంగా వెళ్తా. అంటే సి ఇలాంటి టైప్ ఆఫ్ స్టడీ అనేది మనకి సెట్ కాదు కాంపిటేటివ్ ఫీల్డ్లో. కన్సిస్టెన్సీ అనేది important, because two things like consistency with discipline and dedication, ఈ త్రీ ఉండాలి మనకి. Because C మనకి నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి రిజల్ట్ మధ్యలో టు బీ ఫ్రాంక్ నోటిఫికేషన్ వచ్చిందనుకో ఏదో ఒక కేసు అవుతుంది పక్క, సమ్ ఏజ్ రిలాక్సేషన్ వల్లనో హైట్ వల్లనో సమ్ ఎక్స్ ఫ్యాక్టర్ అనేది ఉంటుంది. సరే నోటిఫికేషన్ వచ్చింది, అప్లై చేసినాం, ప్రిలిమ్స్ అయిపోయింది. ఈ ప్రిలిమ్స్ బేస్డ్ మీద కూడా ఎన్నో కేసెస్ పడతాయి. అంటే అవుట్ ఆఫ్ సిలబస్ వచ్చినాయనో, లేకపోతే నెగిటివ్ మార్కింగ్ పెట్టిరనో, సమ్ అందులో కూడా ఎక్స్ ఫ్యాక్టర్ పడుతుంది. ప్రిలిమ్స్ సక్సెస్ఫుల్ అయిపోయింది. ఈవెంట్స్ ఈవెంట్స్ అప్పుడు కూడా లాంగ్ జంప్ ఫోర్ మీటర్స్ పెట్టిరను, లేకపోతే అవేంటివి సర్వర్ ప్రాబ్లం అనో, లేకపోతే టెక్నికల్ ఇష్యూ అనో, లేదంటే మనకి డివైస్ ఇస్తారు కదా జాకెట్, సా స్మార్ట్ జాకెట్, అది కరెక్ట్ టైంని తీసుకోవట్లేదనో సమ్ ఎక్స్ ఫ్యాక్టర్ ఇక్కడ కూడా, అందులో కూడా కేసెస్ పడతాయి. తర్వాత మెయిన్స్ మెయిన్స్ మెయిన్స్లో కూడా అవుట్ ఆఫ్ సిలబస్ అనో, లేకపోతే ఇంకేదో ఎక్స్ ఫ్యాక్టర్ తోటి మళ్ళీ కేసెస్ పడతాయి. అంటే ఇది నేను ఏదో అవు అవు అంటే ప్రెడిక్ట్ చేసి చెప్పట్లేదు. ట్వంటీ సిక్స్టీన్ నుంచి ట్వంటీ ట్వంటీ టూ వరకు ఏ ఒక్క నోటిఫికేషన్ కూడా పోలీస్ దాంట్లో కేసు మెట్లెక్కకుండా కూల్గా అవ్వలేదు. అంటే ఇప్పుడు నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్ కూడా ఇట్లానే జరుగుతుందని నేను చెప్పట్లేదు, బట్ ప్రీవియస్గా I mean పాస్ట్లో జరిగిన దాని గురించి చెప్తున్నా. ఇది ఎందుకు చెప్తున్నావు నువ్వు అని మీరు అడుక్కోవచ్చు. ఎందుకంటే ఇవన్నీ జరుగుతుంటాయి, వీటిని మనం పట్టించుకోవద్దు. ఎందుకు పట్టించుకోవద్దు అంటే ఇక్కడ ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పోస్టులు అయితే ఉన్నాయి కదా, ఈ ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పోస్టులకు సంబంధించిన ఎవరైతే మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఎవరు పట్టించుకోరు. Because group టూలో అదే జరిగింది. గ్రూప్ టూలో ఎగ్జాంపుల్ చెప్తాం. నోటిఫికేషన్ మనకు ఆల్మోస్ట్ ట్వంటీ ట్వంటీ వన్ డిసెంబరా ట్వంటీ ట్వంటీ టూ అనుకోండి, ఆ టైంలో వచ్చింది. ఆల్మోస్ట్ ఒక ఫోర్ టైమ్స్ పో పోస్ట్ పోన్ అయింది, ఫోర్ టైమ్స్. ఫిఫ్త్ టైం సక్సెస్ఫుల్గా exam, fifth or sixth time exam సక్సెస్ఫుల్గా అయింది. ఈ ప్రాసెస్ మొత్తంలో ఈ వీడియో చూస్తున్న దాంట్లో ఎవరైనా ఈ ప్రాసెస్లో తెలిసిన వాళ్ళు అయినా ఉండుంటే they might be feeling bad. ఎందుకంటే ఇక్కడ చాలామంది ఎవరైతే ఫస్ట్ డే స్టార్ట్ చేసారో ప్రిపరేషన్, ఎగ్జామ్ అయ్యేంత వరకు కూడా వాళ్ళు డిసిప్లైన్గా, కన్సిస్టెన్సీగా, డెడికేషన్గా ఉండే. మిగతా వాళ్ళకి వన్ మార్క్ తోటి, పాయింట్ ఫైవ్ మార్క్స్ తోటి, టూ మార్క్స్ తోటి, త్రీ మార్క్స్ తోటి జాబ్ పోయిన వాళ్ళు ఉండి ఉండొచ్చు. Because మనం ఒకసారి పోస్ట్ పోన్ అయిన వెంటనే మళ్ళీ కొద్ది రోజులు బుక్స్ బంద్ చేసినాం. సెకండ్ టైం పోస్ట్ పోయిన వెంటనే మనకి మెంటల్గా ఫిక్స్ అయినాకి అసలు ఈ ఎగ్జామ్ జరుగుతుందో లేదో. థర్డ్ టైం పోస్ట్ పోన్ అయ్యేసరికి అసలు ఈ ఎగ్జామ్కి నేను ఎందుకు ప్రిపేర్ అవుతున్నా అన్న క్వశ్చన్ వచ్చింది. ఇంకా ఫోర్త్ టైం కూడా పోస్ట్ పోన్ అయ్యేసరికి ఇది మనతోటి కాదు, ఇంకా వేరే జాబ్ చూసుకుందాం, లేకపోతే ఇంకేదైనా పని చేసుకుందాం అన్న ఫీలింగ్ వచ్చేసింది. ఆబ్వియస్లీ ఒక ఎగ్జామ్ అనేది అంత ఈజీగా కాదు. ఈ ఒక్క స్టేట్, మన తెలంగాణ స్టేట్ అని కాదు, మీరు ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క స్టేట్లో జరుగుతున్న ఎగ్జామ్స్ గురించి తీసుకోండి, టెన్ పర్సెంట్ తప్ప నైంటీ పర్సెంట్ కోర్ట్ కేసెస్ అని ఏదో ఒకటి రీజన్ తోటి ఎగ్జామ్స్ క్యాన్సిల్ అవుతుంటాయి. సో ఇవన్నిటికీ మనం దూరం ఉండాలి. దూరం ఉండాలి అని ఎందుకంటున్నా అంటే మన దగ్గర టైం అనేది చాలా తక్కువ ఉంది. ఇప్పుడు మనం కవర్ చేయాల్సినవి fifty different, almost fifty different subjects.
ఈ ఫిఫ్టీ డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఒక బిగినర్కి టు బి ఫ్రాంక్ కరెక్ట్ చదివితే వన్ అండ్ హాఫ్ ఇయర్ పడుతుంది. ఎందుకు? ఇందులో జిఎస్ ఉంది, మ్యాథ్స్ ఉంది, రీజనింగ్ ఉంది. చదవడం అంటే ఏంది? ఒక్కసారి రీడింగ్ కాదు. నువ్వు చదివేది ఎట్లా చదవాలి? ఒక్కసారి నువ్వు ఒక సబ్జెక్ట్ ఎగ్జాంపుల్గా నువ్వు పాలిటీ తీసినావు అంటే ఫస్ట్ రీడింగ్లో ఏం అర్థం కాదు, సెకండ్ రీడింగ్లో కొంచెం అర్థం అవ్వడం స్టార్ట్ అవుతుంది, థర్డ్ రీడింగ్ వెళ్ళేసరికి నీ కాన్సెప్ట్స్ అర్థమవుతాయి, ఫోర్త్ రీడింగ్లో నువ్వు కొంచెం అందులో కాన్సెప్ట్స్ బిల్డ్ చేసుకుంటావు, ఫిఫ్త్ రీడింగ్లో you will become pro in case మీరు డెడికేషన్గా చదివితే. ఆ తర్వాత ఈ పాలిటీ అనేది షార్ట్ నోట్స్ చేసుకొని దీనికి సైడ్ పెట్టేశారు. ఇప్పుడు నేను చెప్పిన ఈ టైం ఇదంతా ఎంత టైం పడుతుంది తెలుసా? అట్లీస్ట్ వన్ మంత్, ఇంకెక్కువనే పడుతుంది. నేను మినిమం వన్ మంత్ అనుకుంటున్నాను. మరి సే సపోజ్ సే సపోజ్ రేపు దసరా తర్వాత నోటిఫికేషన్ ఇస్తారు అని చాలామంది చెప్తారు. దసరా ఇంకెన్ని రోజులు ఉంది? మహా అయితే టూ వీక్స్, అది కూడా టూ వీక్స్ కూడా లేదు, ఇంకా తక్కువనే ఉంది. ఉత్త ఒక ఒక పాలిటీకే మనకు అందాదా వన్ మంత్ వేసుకున్నాం. మరి టూ వీక్స్లో నోటిఫికేషన్ వచ్చేలోపు ఫిఫ్టీ డిఫరెంట్ సబ్జెక్ట్స్ మనం కవర్ చేస్తాము? చేయలేము. అప్పుడు ఏమైపోతాం? సరే ప్రిలిమ్స్ ఎట్లనో లాగా గట్టెక్కుతాం. ఎందుకంటే ప్రిలిమ్స్లో అనేది కేటగిరీ వైజ్ మార్క్స్ వస్తాయి, చాలు సరిపోతుంది. చెప్పిన ఆల్రెడీ సిక్స్టీ సెవెంటీ ఎయిటీ వస్తే సరిపోతుంది. కానీ మెయిన్స్లో ఎట్లా చేస్తాం? ఎందుకంటే ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత నీ కాన్సన్ట్రేషన్ అంతా ఈవెంట్స్ మీద ఉంటుంది. నువ్వు ఈవెంట్స్లో ప్రి I mean pass అయితేనే కదా మళ్ళీ నువ్వు మెయిన్స్కి ఎలిజిబుల్ అవుతావు. కాబట్టి మన దగ్గర ఉన్న ఇంకో ఇంకొకటి చెప్తా, నాకు ఈవెంట్స్ అంటే ఒకటి వచ్చింది. చాలామంది ఈవెంట్స్కి ఏం చేస్తారంటే ఏదో ఏమంటారు ఒక అథ్లెట్ లాగానో లేకపోతే నెక్స్ట్ ఒలింపిక్స్కి ప్రిపేర్ అవుతున్నట్టు మొత్తం లైఫ్ పెట్టేస్తారు. ఈవెంట్స్ అనేటివి ఒక డేలో టూ అవర్స్ లేకపోతే త్రీ అవర్స్ ప్లాన్ చేసుకోవాలి. దానికి తగ్గట్టు రెస్ట్ ఇచ్చి మళ్ళీ వెంటనే స్టడీస్ మీద తీసుకోవాలి. ఎందుకంటే ఈ మిస్టేక్స్ అన్నీ మీకు చెప్తున్నానంటే ఇవ నేను ఎక్కడో ఒక దగ్గర ఎక్స్పీరియన్స్ చేసినా, నేను ఉట్టిగా చెప్పట్లేదు. ఇవి ఇంత ఇప్పుడు ఈ వీడియోలో ఇవన్నీ మీ ముందుకి ప్రీవియస్ ఇయర్స్ ప్రిలిమ్స్ పేపర్ ప్రిలిమ్స్లో అడిగిన సబ్జెక్ట్ వైజ్ క్వశ్చన్స్ కానీ, లేకపోతే ఒక ఎగ్జామ్ పోస్ట్ పోయిన అయినప్పుడు, లేకపోతే ఒక ఎగ్జామ్కి సంబంధించి కోర్ట్ కేసెస్ అయినప్పుడు కొన్ని మిస్టేక్ జరిగినాయి మా లైఫ్లో కూడా. దానివల్లనే అనుకున్న కొన్ని జరగలేదు, బట్ ఎంతో కొంత కొంచెం మంచి పొజిషన్కి వచ్చినాం కష్టపడితే. సరే, అది అదంతా పక్కన పెడితే అది అవుట్ ఆఫ్ the subject. ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏంటంటే మీరు ఎట్లనో అలాగా ప్రిలిమ్స్ గట్టెక్కారు, ఆ తర్వాత మీరు మొత్తం ఈవెంట్స్ కొట్టాలి, ఈవెంట్స్లో మెరిట్ తెచ్చుకోవాలి అని ఇలా లైఫ్ పెట్టేస్తారు.
ఇక్కడ సరే ఈవెంట్స్ ఎట్లనో అలా కొట్టేస్తారు. ఈవెంట్స్కి మెయిన్స్కి టైం అనేది టూ మంత్స్ కంటే ఎక్కువ ఉండదు. ఎందుకంటే ఇన్ కేస్ ఈవెంట్స్ నీది లాస్ట్ డే వచ్చిందనుకో, ఇంకా అప్పుడు ఇంకా ఎక్కువ తక్కువ టైం ఉంటుంది. Because నీది ఈవెంట్స్ లాస్ట్ డే వచ్చినా నువ్వు ఏం చదవవు, లాస్ట్ డే వరకు నువ్వు ఈవెంట్సే ప్రాక్టీస్ చేయాలి. Events first day first day అని అయిపోయిన వాడికి సరే వాడికి టైం ఉంటుంది, అతను చదువుకుంటాడేమో. బట్ లాస్ట్ డే వచ్చిన వాడికి అది ఇబ్బంది అవుతుంది. సరే అవన్నీ పక్కన పెడితే, టు బీ ఫ్రాంక్, మీరు కనుక ఇప్పటికి కూడా ఇంకా చదవ ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయలేదు అంటే ఇంకా టైం అనేది ఏం తప్పిపోలేదు. మీరు ఇప్పటికన్నా బుక్స్ తీయండి. బిగినర్స్ అయితే నేను నెక్స్ట్ ఇంకొక వీడియోలో ఒక బిగినరు గవర్నమెంట్ జాబ్కి ఎట్లా ప్రిపేర్ అవ్వచ్చు, ఒక స్ట్రాటజీ అనేది నా వంతు నేను కృషి చేస్తాను. సి ఈ వీడియోస్లో మీరు ఈ వీడియోలో ఫాలో అయినంత మాత్రాన మీకు ఏదో అవుతుందని కాదు, because నేను నా లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేసింది మీతో పంచుకుంటున్నాను. సో that మీకు ఒక ఆపర్చునిటీ, మీకు ఒక గైడెన్స్ అనేది దొరకాలి కదా. సో ఇందులో అంటే ఇందులో మీరు నచ్చితేనే మీరు ఈ వీడియోని ఫాలో అవ్వండి. అంటే నేను ఏ వీడియోలో కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే లైక్ కొట్టండి, షేర్ చేయండి అన్నట్టు కూడా ఏం చెప్పట్లేదు. ఈ వీడియో వీలైనంత వరకు మీ దగ్గరికి చేరుతుందని అనుకుంటున్నా. సో ఇవి మెయిన్ ఏంటంటే ఇప్పుడు చెప్పిన ఆల్రెడీ ప్రిలిమ్స్ ఇవన్నీ చెప్పినాం కదా, మన దగ్గర ఇన్ కేస్ మనకు టూ వీక్స్లో కనుక దసరా తర్వాతనే వచ్చింది అనుకోండి, మనం ఇంకా ఒక టెన్షన్ అంటే బ్యాక్ ఆఫ్ the mind అనేది ఒక టెన్షన్ కూడా ఉంటుంది. అది ఎట్లుంటుంది అంటే చదువు చదువుతాం కానీ గుర్తుండదు, ఏదో చదువు కూడా పోతుంటాం, ఎగ్జామ్లో కరెక్ట్ ఆన్సర్ చేయలేకపోతాం, అట్లా చాలా జరుగుతాయి. సో వీటికి అన్నిటికీ ఫుల్ స్టాప్ ఏంటంటే from today onwards you have to start your preparation, అంతే. ఓకే, ఈ వీడియోలో ప్రస్తుతానికైతే ఇంతే. నెక్స్ట్ వీడియోలో ఒక స్ట్రాటజీ వీడియో చేస్తాను. ఓకే, ఆ తర్వాత కూడా ఈ ఈ ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను జిఎస్ అండ్ మ్యాథ్స్ వీటికి సంబంధించిన ఏవైతే టాపిక్స్ ఉన్నాయో నా వంతు నాకు వచ్చిన సబ్జెక్ట్ ఏదైతే ఉందో దాని ప్రకారం నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హోప్ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని, అలాగే ఈ ఛానల్లో పెట్టే వీడియోస్ మీకు నచ్చితే, అలాగే ఈ వీడియో ఇంకెవరికైనా యూస్ఫుల్ అవుతుంది అని అనిపిస్తే షేర్ చేయండి. Because నేను ఈ ఛానల్ ద్వారా డబ్బులు సంపాయాలనో లేకపోతే యూట్యూబ్లో ఫేమస్ కావాలనో ఇవన్నీ కావు. ఏంటంటే విద్య అనేది మనకు వచ్చినప్పుడు నలుగురికి పంచితేనే దాని యొక్క ఏమంటారు ఇంపార్టెన్స్ అనేది బాగుంటుంది కదా. సో అందుకే ఈ ఈ వీడియో ద్వారా ఇవన్నీ చెప్పగలుగుతున్నాను. Thank you.